ఉండు తల్లి.
సో స్వీట్ కదా.
Doctor, go and wear sari and come.
Super.
సరిగ్గా పట్టుకోరా.
ఇమీడియట్లీ.
ఇమ్మీడియట్లీ.
సూపర్ బావా.
రే మెరిట్ అందానికి ఇంగ్లీష్లో ఏమంటారా?
బావా, బూటీ.
గొప్ప అందానికి
గొప్ప అందం, గ్రేట్ బూటీ.
గేట్ బూటీ
కాదు బావా, గేట్ బూటీ.
ఏ మెరిటు, మనం వెంటనే భారతి విలాస్కి వెళ్ళి జుట్టు కత్తిరించుకున్నావురా.
ఎస్. అయ్యో, అది పెసరట్టు కొట్టు.
అట్టనా? అయితే ఇంట్లో వారపడేలా ఉంది, బయటికి వెళ్దాం పద.
బావా, నిన్ను కోపంగా చూశాను, కుతూహలంగా చూశాను, ఇలా అయోమయంగా చూడలేదు. Why confusion? Relax
అనయ్య, డాక్టర్ని చూసావా?
ఏంటి?
భలే అందంగా ఉన్నారు కదా.
అవును కదా.
బా.
నేను
మీ ఇద్దరిని ఎవరు పిలవట్లా చూడండి.
పద, ఏంటి వెళ్ళి చూద్దాం.
ఎవరు పిలవలేదన్నారే?
అదేగా నేను చెప్పాను. డాక్టర్, మనుషుల్లో రెండు రకాలున్నారు. మొదటి రకం బుర్ర చెప్పింది తింటారు, రెండో రకం మనసు చెప్పింది తింటారు. నేను మూడో క్లాస్ చదువుకున్నప్పుడే మొట్టికాయ మొట్టి నాకు బుర్ర లేదు అనేశారు. అందుకే నేను ఎప్పుడూ నా మనసు చెప్పిందే వింటాను. కానీ మొదటిసారి నీతో విషయం చెప్దామని వస్తుంటే బుర్ర మేల్కొని మొండికేస్తోంది. తర్వాత ఆలోచించా, ఏమైపోద్ది, అందుకే చెప్పేద్దామని వచ్చేసా.
ఏం చెప్పబోతున్నారు?
డాక్టర్, ఈ చీరలో నువ్వు అద్దిరిపోతున్నావు అనుకో. తెలివి, చదువు, ధైర్యం అన్నీ ఉన్నాయి. నీది గొప్ప అందం. గేట్ బూటే మెరిట.
అయ్యో, కరెక్ట్
అమ్మయ్యా,
బావా, మెట్లున్నాయి.
చూసావా? పది రూపాయలు చాక్లెట్ కొని పెడతా. పదండి పదండి, పోదాం పదండి.
ఎంతసేపు నిల్చోవాలి? త్వరగా తీయవయ్యా.
అన్ని త్వరగా ఎక్కించండి రా. రేడప్పు చిరిగిపోవాలా. ఓయ్ గట్టి కొట్రా.
ఇంకా గట్టిగా. డాక్టర్, నువ్వెక్కడో బాంబేలో పుట్టి పెరిగావు, నేను ఇక్కడ రావులపాలెంలో పుట్టా. ఈ జన్మలో మనం కలుసుకోవడం అన్నది సాధ్యపడని పని, కానీ కలుసుకున్నాం. ఒకవేళ మళ్ళీ కలుసుకుంటామంటే అవకాశమే లేదు. అందుకని లాంగ్ లివ్, హ్యాపీ లైఫ్. మెరటో
కరెక్ట్.
మీకు పెళ్లి కుదిరితే పత్రిక పంపించండి, మేమంతా వచ్చేస్తాం. ఏమంటారు?
వచ్చేస్తాం,
అదే విధంగా మా అబ్బాయికి పెళ్ళంటే పత్రిక పంపిస్తాం, అందరూ వచ్చేయండి.
వచ్చేయండి. ఏయ్ తీరా బండి పోనే. Right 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 right. ఏ మెరటో, ఎందుకు డ్రైవర్ బండి తీయట్లేదు?
బావా,
నేను వెళ్తేనే బండి కదులుతుందండి.
సార్ ఎవరు?
ఈయనే ఇంజిన్ డ్రైవర్.
అయితే వదిలే పోనీ.
బాయ్ బాయ్.
ఇదిగో డ్రైవరు, బండిలో కావాల్సిన వాళ్ళు ఉన్నారు, మెట్టాపాలను చూసి కుదుపు లేకుండా తీసుకుపో. ఎళ్లే దారిలో మంచి హోటల్ దగ్గర ఆపి టిఫిన్ పెట్టించో.
ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా తొందర ఎందుకు అల్లుడు?
ఓయ్, ఎవర్రాది ఇంటి మధ్యలో అడ్డగా బండి ఆపిందా?
వీర్రాజు డాక్టర్ బండి
డాక్టర్ దా? దుమ్ము దుమ్ము దుమ్ము. మావయ్య, తాంబూలం పళ్ళాలతో వచ్చారు, ఏమైంటుంది?
అల్లుడు వాళ్ళు ఊరికి వెళ్ళేటప్పుడు పెళ్లి కుదిరితే పత్రిక మని చెప్పావు కదా, ఇవ్వటానికి వచ్చారేమో.
అయిండొచ్చు అయిండొచ్చు. డాక్టర్ ఎప్పుడొచ్చావు?
నాన్న, మిస్టర్ వీర్రాజు.
కూర్చోండి కూర్చోండి.
నమస్కారం.
నాన్న మీతో మాట్లాడాలన్నారు.
చెప్పండి sir.
My daughter wishes to marry you.
అద్భుతం, డాక్టర్కి పెళ్ళంట. తస్సదియ్య. వర్షం పడుతుంది, శకునం చాలా బాగుంది. రెండు రోజులు ముందుగానే అందరం వచ్చేస్తాం, దగ్గరుండి ఈ పెళ్లి జరిపిస్తాం. ఏమంటారు?
నువ్వు చెప్తే అంతే బాబు.
పత్రికలు వచ్చేసి పందిరాట పాతి బంతిలో వడ్డించేంత వరకు అన్ని పనులు దుమ్ము లేపేస్తాం. అంతేనా మావయ్య?
లేపేద్దాం,
ఒకవేళ మగ పెళ్లి వాళ్ళలో ఎవడైనా అది సర్లేదు ఇది సర్లేదని పెదవి విరిచాడనుకో బాబాయ్, దీని తస్సదియ్య కింద పడేసి కుమ్మేస్తాం అంతే.
చచ్చాడు అబ్బాయి.
కుమ్మేద్దాం.
ఏంటి మెరిట్? ఏదైనా అడిగితే అవును కాదు అని చెప్పు. అలా బెల్లం కొట్టి నాయలా నిలబడతావే.
అయ్యగారు ఇంగ్లీష్ లేదో అన్నారే, అది ఇంకోసారి అనమని చెప్పు.
దాందే ఉంది సార్. మీరు ఇంగ్లీష్ లో ఏదో చెప్పారే, అది ఇంకోసారి చెప్పండి sir.
My daughter wants to get married to you.
Doctor marry, doctor పెళ్ళంట అంతే కదా?
డాక్టర్కు పెళ్ళి, పెళ్లి కొడుకు ఎవరో అడుగు బావా.
అడిగేస్తా.
అయ్యయ్యో,
పెళ్లి కొడుకు ఎవరు సార్?
మీరే.
పోలేరమ్మ సెంగాళమ్మ మా ఏ రాజుకు మంచిదారు చూపించావు తల్లే.
మా అమ్మాయి ఓ నిర్ణయం తీసుకుంటే దాన్ని అసలు మార్చుకోదు. ఎస్.
నా బంగారు తల్లి, మంచి నిర్ణయం తీసుకున్నా, చల్లగా ఉండాలి.
ఒంటరిగా మాట్లాడదాం.
మాట్లాడదాం. ఉమ్.
హ?
మ్మ్.
దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ముద్దొచ్చినప్పుడే సంకెక్కాలి అంటారు.
పిన్ని, నీకు నాకు ఎట్టా సెట్ అవుద్ది డాక్టరు? నువ్వక్కడ నేనిక్కడ. నిచ్చెనెక్కినా కాదు, ఏరోప్లేన్ ఎక్కినా అందుకోలేను.
మ్మ్. మ్మ్.
నువ్వు చదువుకున్న దానివే.
నాలుగు పుస్తకాలు చదవడం పెద్ద విషయం కాదు, మనుషుల్ని మనస్తత్వాల్ని చదవాలి. ఆ మాటకొస్తే మీరు చదువుకున్నవారే.
Yeah, he's educated.
రే మెరిటో, నువ్వు డాక్టర్ కదా
ఎస్కేప్.
మీరేమన్నా తక్కువ? సొంతంగా రైస్ మిల్ ఉందిగా.
అంతే కదా మరి.
మావయ్యా.
వెళ్తున్నా అల్లుడు.
ఇలా చూడు, నువ్వు అందంగా ఉన్నావు.
మీరు మాత్రం అందంగానే ఉన్నారు.
నూటొక్క జిల్లాల్లో నా మనవడు అందానికి సాటి ఎవడున్నాడు?
ముసలమ్మలో డాక్టర్, నీకు ఏదో పట్టింది. నీకు తెలియని మందులు మాత్రలు అంటూ ఉండవు. అందులో పచ్చ మాత్రలు రెండు, తెల్ల మాత్రలు రెండు వేసుకుని పడుకుని ఉదయాన్నే బయలుదేరి వెళ్ళిపో, అంతా సర్దుకుంటది. సరేనా?
వీర్రాజు, నా జీవితంలో నేను వెళ్ళని ఊరు లేదు, డబ్బుకి కొరత లేదు.
నేనే
నాకు కావాల్సినవన్నీ నా దగ్గర ఉన్నాయనుకున్నాను. కానీ ఇక్కడికొచ్చి మిమ్మల్ని చూసిన తర్వాత, మీ బంధువుల్ని చూసిన తర్వాత నా దగ్గర లేందేంటో నాకు అర్థమైంది. నా లైఫ్లో అన్నిటికో సిస్టమ్, ఓ లెక్క ఉంది. చదివితే సంతోషం వస్తుందని చదివాను, గెలిస్తే సంతోషం వస్తుందని గెలిచాను. ఏ పని చేస్తే సంతోషం వస్తుందా అని ఈ రోజు వరకు వెతుకుతూనే ఉన్నాను. ఇక్కడికొచ్చి చూస్తే మీలోనూ మీ గ్రామంలోనూ సంతోషం నిండుంది. దాన్ని నేను నా సొంతం చేసుకోవాలనుకుంటున్నాను.
డాక్టరు, నువ్వు మా ఊరికి వచ్చినప్పుడు నీలో కోపం ఉండేది. నేను కోపిస్తోడిని, నువ్వు కోపిస్తుందనివి. కనీసం అందులోనైనా మనకి పొంతన ఉండేది. ఇప్పుడు అది వదిలేసి సున్నితంగా మాట్లాడుతున్నావు, ఎలా కుదురుద్ది?
అమ్మాయిలందరికీ కోపం అనేది ఓ కవచం. ఎవరూ మన దగ్గరికి రాకూడదు, తప్పుగా చూడకూడదని కోపంగా ఉంటారు. నా కోపము అంతే. కానీ మీతో ఉన్నప్పుడు, మీ గ్రామంలో ఉన్నప్పుడు నాకెలాంటి భయమూ లేదు. అందువల్ల కోపం అనే కవచంతో ఇక పనిలేదు. నేను మీతో ఉన్నప్పుడు నాకు చాలా సంతోషంగా, భద్రతగా ఉంది. I feel safe.
నీ నిర్ణయం మారదా?
నా నిర్ణయాన్ని మార్చుకోను. మీకు నేను నచ్చకపోతే నచ్చలేదని చెప్పేయండి.
ఏంటి నచ్చలేదా? గుండెల్లో పెట్టి చూసుకుంటాడమ్మా.
మావయ్యా,
వినపడదు అనుకున్నా, వినపడిందా?
మీకు నచ్చలేదా?
నేను అతికినట్టు అబద్ధాలు చెప్పలేను.
అయితే పోనీ నిజమేంటో చెప్పేయండి.
ఏమా బాగున్నారా?
రా అన్నా, రా మెరిటు.
ఏం పిల్లలు బాగున్నారా?
అందరూ బాగున్నారా?
మీరు తినటానికి ఏమేమి తీసుకొచ్చాను చూడండి. అందరు తినండి, వెళ్ళండి.
నమస్కారం.
రండి లోపలికి
పదండి పదండి.
వెళ్ళండి వెళ్ళండి.
రండి.
Sir around ten o'clock. రండి సార్. సార్ ఏమైనా తీసుకుంటారా సార్?
వద్దు, ఏమొద్దు.
ఇదిగో ఇప్పుడే వస్తాను సార్.
Ma'am, మన కంపెనీ షేర్స్ ఎయిటీ పర్సెంట్ మీరే హోల్డ్ చేస్తున్నారు. ఫార్టీ పర్సెంట్ బయట వాళ్ళకి ఇచ్చారంటే మనం ఇంకా ఎత్తుకెదగచ్చు.
ఎత్తున ఉన్నప్పుడు అందరూ ఒంటరిగా ఉండాలంటారు. నాకు సంబంధించినంత వరకు ఒంటరిగా ఉన్నందువల్లే నేను ఎత్తున ఉన్నాను.
Excuse me ma'am. Sir కొంచెం టైం పడుతుంది సార్.
పర్వాలేదు.
సార్ చాలా టైం పడుతుంది సార్.
సాయంత్రం అయినా పర్వాలేదు. నేను రేపు రానా?
సార్ మేడం ఊళ్ళో లేరు sir.
Make sure you send it first thing in the morning.